JANAGALAM NEWS కి స్వాగతం. శుభోదయం గుంతకల్. గుంతకల్ మున్సిపల్ పరిధిలోని ఇరవై ఆరవ వార్డును కౌన్సిలర్ లక్ష్మీదేవి మహేష్ రాము ఆధ్వర్యంలో వార్డును సందర్శించిన గుంతకల్ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణస్వామి ప్రజల సమస్యలను తెలుసుకోగా హమాలీ కాలనీ ప్రజలు గత మూడు సంవత్సరాలుగా పెన్షన్ రేషన్ కార్డులకు ప్రయత్నం చేస్తూనే ఉన్నాం, కానీ మాకు ఇప్పటిదాకా రాలేదు అన్నారు. అది విన్న నారాయణస్వామి గారు సచివాలయం సిబ్బందిని పిలిచి వెంటనే వీరి సమస్యను పరిష్కరించి వీళ్లకు పెన్షన్ కార్డు వచ్చేలా చేయాలని ఆదేశించారు. అదే సమయంలో హౌసింగ్ బోర్డు కాలనీలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు లేక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారని, డ్రైనేజ్ వాటర్ అంతా రోడ్డు మీదికి వచ్చేస్తున్నదని చెప్పారు. వెంటనే కమిషనర్ గారిని పిలిచి వీటికి బిల్లులు పెట్టి శాంక్షన్ చేయించాలని గుమ్మనూరు నారాయణస్వామి గారు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు బండారు ఆనంద్, బిఎస్ కృష్ణారెడ్డి, పెంచలపాడు వెంకటేష్, ఉడదాల ప్రభాకర్, బేపార్ గౌసియా, షేక్ ఫజులు, మహానంది తలారి ముస్తానప్ప, కొలిమి రామాంజనేయులు, శివన్న, బండారు నాగేష్, టీడీపీ బీజేపీ జనసేన నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాత్రి ఫోన్ చేసినారు కదా, సిక్స్ మంత్స్ అవుతుందంటది.
ఆరు నెలల ఓ కష్టం అవుతుంది ఆరు నెలలు అంటే.
వచ్చేదానికి ఎస్సీ గారి దగ్గరికి పోదామండి.
ఇది ఇక్కడ
ఆ, ఆ,
ఈ
ఒకటే కాదు,
ఉమ్,
గారితో మన నందీశ్వర్ బాబు కూడా చెప్పినట్టు మీకు వీలు ఉన్న రోజు డైరెక్ట్ ఎస్సీ గారితోనే కలిసి స్టోర్లో అట్లే నేను రా చెప్పి.
ఉమ్, ఉమ్. నేను మాట్లాడతా, ఏసీకి మాట్లాడతాను.
లాస్ట్ టైం మేము అడిగినప్పుడు శాంక్షన్
ఏసీకి మాట్లాడతాను.
అదే అదే
అయిందండి, వస్తేనే స్టార్ట్ చేస్తామన్నారు.
ఇప్పుడు వార్డు విజిట్ మనము దీంట్లో ముఖ్యమైనవి కదా, వార్డు విజిట్ ముఖ్యమైన దాంట్లో నా నేను ఏసీ ఏసీకి
కాలనీ మొత్తం కేబుల్ చేంజ్ చేయాల,
కేబుల్ Cable work
చెప్తాను. um.
Cable work colony, Hamali colony, Hamali colony
నా నీ నంబర్ చెప్పు, నీ నంబర్ చెప్పు.
నంబర్ నంబర్ అది
double nine double six nine seven.
Double nine nine seven. Voltage ఎట్లుంది నీ?
వైఎస్ఆర్ మాల్లో ఉన్నాడు కదా స్వామి, మర్చిపోయినావు. మనం చెప్పు మనం.
సమయం ఇప్పుడు ఇది ఆడ వన్ సైడ్లో పోయిన ట్రైన్, అది ఇటు ఇట్లా సైడ్ తీసుకొని కట్ చేయాల్సి ఉంటుంది.
అవును, ఇది వచ్చి ఉమ్.
అది ఇది ఈ రోడ్డు డ్రైన్, ఇది ఇది రోడ్డు, ఈ డ్రైన్ ఇంటర్ కనెక్షన్ అనమాట. అది ఓన్ సైడ్లో తీసుకొని మన సైడ్లో వేసుకోవాలి. కొత్తగా స్థలాలు ఇప్పుడు రెండు సెంట్లకి ఇచ్చే ఉన్నాయి కదా, దానిలో కొంచెం వెంటర్ చేపిద్దామని.
ఉమ్. దాంట్లో ఆమె ఎవరు వెల్ఫేర్ వీళ్ళకి సొంత సొంత స్థలాల కోసము ఒకటి అప్లై అప్లై చేయించి పెట్టండి.
అవుట్ సైడ్కి ఈ ఎఫ్లోకి పాపం ఇల్లు లేదు,
తర్వాత గవర్నమెంట్ యాడ్ ఇస్తుందో వాళ్ళకి అనుకూలంగా ఎకరాన్ని.
ఎక్కడ నేను ఆన్లైన్లో పెట్టుకుంటే లేని వాళ్ళకి అవుట్ సైడ్స్.
ఇప్పుడు ఉంది అప్లై చేసే వాళ్ళకి. అదే మీరు నంబర్ రాసుకోండి, ఫోన్ నంబర్.
పంతొమ్మిది తొంభై ఒకటి రాజా.
మీ పేరు స్వామి?
ఇప్పుడు ఆ ఇసుక ఉన్న ఏరియాలో అమ్మేకి ఎవరైనా వస్తారు కదా, అవతలకి ఇవతల తిరగలేరని అప్పుడు ఆయనతో పర్మిషన్ ఆయన మాట్లాడిచ్చేసి ఇంతవరకు అది చేసుకుంటే ఇటు సైడ్ నుంచి ఏమన్నా వచ్చిన వాళ్ళు ఇట్లా వెళ్ళిపోవచ్చు.
ఇట్లా వచ్చు. సరే. ఉమ్.
సరే స్వామి.
ఈ సైడ్ వాళ్ళు ఇక్కడ వరకు ఉండింది, అప్పుడు వాళ్ళతో మాట్లాడి ఇది ఇక్కడ తిరిగి చేసుకున్నాము.
ఉమ్. ఉమ్. ఇక్కడ
ఇప్పుడు మన రామస్వామి
ఇంకేమన్నా నీళ్ళంతా బాగా వస్తుందమ్మా ఇక్కడ?
మాకు నీళ్ళు సార్ ఒకటి లేట్ స్వామి ఎప్పుడు హెల్ప్ చేస్తున్నాడు సార్.
ఇది టౌన్ వైడ్ ప్రాబ్లం కదా, ఆ పంపింగ్ ప్రాబ్లం
మొన్న మొన్న ప్రాబ్లం ఉందమ్మా, స్టార్ట్ అయింది కదా
వర్క్. చెప్పు
ఇల్లు లేదు, పట్టా ఏం ప్లేస్ కూడా ఏం లేదు,
ఎక్కడ లేదా? ఎప్పుడన్నా ఇచ్చినారా ఏడన్నా?
లేదు.
ఇది
అదే ఇప్పుడు మనం చెప్పినాం కదా కంప్లీట్ హౌస్ ఈ ఏరియా అంతా ఫ్లాట్స్ ఒకే ఇంట్లోనే ఇద్దరు ముగ్గురు ఉన్నారని.
పెట్టించాడు. ఎక్కడ పోయి
ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు వీళ్ళు డివైడ్
మన ఈయనప్పా వెల్ఫేర్
హౌస్ సైడ్ కి డీటెయిల్స్ మన
అవుట్ సైడ్కి వీళ్ళు ఒకటి రాసినాపా?
Anil
M Anil Kumar.
Phone number చెప్పండి.
Eight double zero eight double four seven four six five.
వస్తే మీకు కాల్ చేస్తాను.
కానా? అట్లా అట్లా ఉండే చూడు, మనం ప్రయత్నం చేసి దాన్ని ఏదో ఒకటి చేయాలి కదా.
అదే వద్దా, మనం లాస్ట్ టైం పోయినాం కదా, ఉన్నాడు కదా. ఇంపార్టెంట్ ప్లేస్ ఇది చూద్దాము, అది చూద్దాం.
అవునా?
ఇది కాంపౌండ్ వాల్ తీసి డోర్ పెట్టినారు, ఆ డోర్ క్లోజ్ చేయాలా స్వామి? దీన్ని ఏం చేసే లేదు ఇప్పుడు. జాగ్రత్త తొక్కారు స్వామి, కుక్క పిల్ల దాంట్లో పోవాలి వాటర్. మనం ఈ హౌసింగ్ బోర్డు అంతా ఇక్కడ నుంచి
ఇక్కడి నుంచి
ఇప్పుడు అప్పుడు మన పూజ చేసి కూడా ఆడ కలిపే కదా,
కలిపే కదా మన ఆడ కదా వర్క్ అయింది అది.
సార్ అదే ఆడ ఈడ ఆడ ట్రైన్ ఆడ వస్తుంది. అంగన్వాడీ స్కూల్
యాడ ఇప్పుడు ఇట్లా పోయి ఇట్లా కట్ అయ్యేది.
ఈడ ఇప్పుడు ఆటో వస్తుంది, కొంచెం ముందుకు వస్తే ఆ ఇండ్ల ముందర పోతుంది. ఇట్లా ఇండ్ల ముందర పోయి మళ్ళీ లెఫ్ట్ తీసుకుంటుంది.
ఆ ఇండ్ల ముందర పోతుందా?
మన ఇంటి ఘాట్ నుంచి వచ్చింది
ఇప్పుడు ఆటో దిగుతుంది కదా, ఆడ కలవట్టు వేసుకోవాలి.
ఆ ట్రైన్ అక్కడి నుంచి స్టార్ట్ అవుతుందా? అది అక్కడి నుంచి కిందకి.
అక్కడ స్టార్ట్ చేసి మనము మనం భూమి పూజ చేసినాం ఆడికి వెళ్ళాలి. అది ఈడ ఇదే పరిస్థితి. చూడండి, పక్కన పడుతున్నారు, అంత ఘోరంగా ఉంది. మీరు చూడండి ఎంత ఎంత ఇంకొకరిని చూసి ఒకరు ఒకరిని చూసి ఫస్ట్ ఏం లేదు. ఒకరు చూసినారంటే ఇంకొకరు మేము ఇంటి గుర్తు కడుతున్నాము, ట్యాక్స్ కడుతున్నాము, మాకు ట్రైన్ ఎందుకు వేయరు అంటారు.
బయట వాళ్ళు కదా.
మేము అన్ని మేము ఇక్కడ ఉన్న
మన డ్రైనేజ్ అంతా ఫిట్ చేసుకుంటారు, బయటవన్నీ బయటకు వచ్చేదే కదా.
ఇది ఇట్లా పోవాలంటే ఇది ఇబ్బంది.
ఇది ఇప్పుడు అక్కడ మనం డ్రైన్ పెట్టినాం కదా, ఇప్పుడు ఆ రెండింటి మధ్యలో ఉంది.
ఆ ఇంటి అతను ఎప్పుడైతే వచ్చినాడు, అతను వదిలినాడు.
ఏమన్నా?
ఈ సమస్య చెప్తే ఇది పెట్టలేదు స్వామి. ఇది
ప్రాబ్లమ్, కాలువలు ప్రాబ్లం, ఒక తొమ్మిది నీళ్ళు పోస్తే మన నీళ్ళ కాడకు పోతాయి.
పిలుసు
బయట పెట్టారా? అదే ముందు మన హౌసింగ్ బోర్డుకి ఎక్కువ ఇచ్చినాం, ఎందుకంటే ఇవి అన్ని ఎక్స్టెన్షన్ ఏరియా ఎక్కువ కదా ఉండేది, దీనికి ఎక్కువ ఇచ్చే పెట్టినాం.
ఎక్స్టెన్షన్ ఏరియా మొత్తం sixty five sixty six crores పెట్టాం. ఇదే కాదు మొత్తం ఎక్స్టెన్షన్ ఏరియా మొత్తం
ఒకదానికి రెండు రెండున్నర వరకు ఇవి ఎక్కువ పెట్టించినాం ఈ ఏరియా.
మనం దీంట్లో మ్యాప్స్ వాళ్ళ దగ్గర ఉంటాయి కదా,
ఈ ఏరియాకి దగ్గర దగ్గర మూడు మూడు నుంచి నాలుగు కోట్ల వరకు
కొలతలు తీసుకుంటేనే మ్యాప్స్ రాదు, కొలతలు తీసుకుంటే ఎస్టిమేషన్ వేయాలి.
వీళ్ళు ఇది ప్లాన్ తోనే ఇచ్చింటారు కదా హౌసింగ్ బోర్డ్ ఏరియా అయితే. చెప్పండి సమయం అదే
పోసుకోవాలా బట్టలు పిండేటివి, బాత్రూమ్ అంటే తొక్కుంటాంలే.
బట్టలు ఇటు వండుకుంటే మాకు కనీసం కాలువలు అయిపోయింది సార్.
అవును, దానికే అమ్మ వచ్చిండేది. మేమంతా ఇవన్నీ చూసుకొని సర్వే చేసుకొని
ఏళ్ళ నుంచి అన్ని సార్లు వేస్తారు. మాకు ఈ ఏరియా లేదు, ఆ ఏరియా
ప్రభుత్వాలు మారుతున్నా కానీ ఇక్కడైతే ఏం ప్రాబ్లం
ఏమేం లేదు చూడండి.
అదే
గుత్తులు ఏం కట్టించుకుంటారు,
కరెంట్ బిల్లులు కడతాము,
ప్రభుత్వానికి కట్టాల్సిన కడుతున్నాం కానీ రోడ్లు ట్రైన్ రాలేదు,
రోడ్లు ఏం రాలే, కాలువలు ఏం రాలే.
దానికేనమ్మా ఇవన్నీ చేయాలని మేమంతా వచ్చి చూసుకుని వచ్చినాము, చేయాలని వచ్చినాం.
చేయాలి
ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కనుక్కునే
ఓకే, ఒకేసారి కాకుండా విడతలు విడతలు అవుతుందమ్మా.
అట్లీస్ట్ మన వాళ్ళు ఏమన్నారంటే ఇది రోడ్డు లేకపోయినా కనీసం డ్రైన్ పెట్టినా ఇప్పుడు ఇల్లు పెరిగినాయి కాబట్టి వాటర్ దాంట్లో వెళ్ళిపోతుంది, రోడ్డు బాగుంటుంది.
ఒకరిగా ఇద్దరుగా ఎంతమంది కమిషనర్లు మాట్లాడి వాళ్ళు కానీ ఏం పట్టించుకోలేరు.
కానీ ఈసారి చేద్దాంలేమ్మా.
ఇట్లా లెఫ్ట్ ఇది కానీ రోడ్డు అవసరం అవుతుంది.
ఇది పక్కన ట్రాక్ ఇది
రైల్వే ట్రాక్.
జేసీ పంపించిన క్లీన్ చేసి
ఇది ఇవన్నీ ట్రాక్ ఉంది కదా, ఇదే ఇది
మెటల్. అట్లా ఉందా పోయేకి?
ఉంది.
లేదు లేదా మళ్ళీ దాని ముందు ఇంకో కట్ట,
బండి
మళ్ళీ ఆ కట్ట దగ్గర కూడా రాళ్ళు పెడతారు. మళ్ళీ
అంటారు, పీకినప్పుడు మళ్ళీ బాధపడేది, మళ్ళీ మా ఈటి కట్ అవుతుంది, ఆడి కట్ అవుతుంది.
ఎట్లా మళ్ళీ ఇట్లా పోయకపోతే?
యువతల పక్క అదే పీరా సార్ ఉండి, ఆ స్వామి ఉండి, మీరు టౌన్ ప్లానింగ్ వాళ్ళు చెప్తే నేను స్టార్ట్ చేస్తాను అన్నాడు.
మరి ఏదో మొదలు పెట్టానా? మొదలు మరి
చిన్న చూసుకోవాలి. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా దిమ్మలు ఇట్లాంటివి, అవి ఉండడం వల్ల దాని కింద ఉంటున్నాయి. ఆ ఇంట్లో పిల్లలు దాని కింద దొరుకుతున్నాయి పాములు. వాటిని తీసేస్తే ఎందుకు ఇక్కడ పెట్టినారో అది అవసరం లేదు. ఏమైనా గుడి కానీ కడతారా లేకపోతే అట్లయినా పర్లేదు.
ఎక్కువ తిరుగుతున్నాయి సార్ ఇక్కడ. ఇక్కడ గేట్ల నుంచి వస్తున్నాయి, పోతా ఉన్నాయి.
లోపల నుంచా?
లోపల నుంచి వస్తున్నాయి, పోతా ఉన్నాయి. మేము రెండు సార్లు పట్టించాం స్నేక్ క్యాచర్స్ కి. ఆయన చెప్పడం ఏంటంటే ఈ కట్లు ఉన్నాయి కదా, కట్ల ద్వారా అవి వస్తుంటాయి అని చెప్పారు. దాంట్లో ఎలుకలు అవి ఇవి తిరుగుతూ ఉంటాయి, దాంట్లో నుంచి వస్తుంటాయి.
పడేవి పంచవృక్షాలు అని చెప్పి సత్యనారాయణ పూజ సంబంధించిన
లైటింగ్
ఇది లాస్ట్ టైం కమిషనర్ సార్ కానీ చూసిపోయినారు, చూసి ఆయన చెప్తానన్నారు. సార్ మీరు లాస్ట్ టైం వచ్చారు కదా ఇక్కడ? అదే అదే అవును.
పాము వస్తుందని చెప్పారు, అది ఏ టైం వస్తుందని చెప్తే మా
ఎప్పుడు వస్తామండి, ఎప్పుడు వస్తామో తెలుసా?
అందుకని మొత్తం ఇది ఏరియాకి ఇప్పుడు మళ్ళీ మనం శ్రీవేశ్వరం పక్కన స్టార్టింగ్ లో లోపల అది చేసినా అది చరిత్రే. పోలీస్ స్టేషన్ పోయినారు.
అదే అంత చూసేదానికి వచ్చినాం. ఏ గ్యారంటీ చేపిస్తాం, చేపాలని వచ్చినాము, చేపిస్తాం గ్యారంటీ.
పనికే శుభోదయం, గుడ్ మార్నింగ్.
సొంతం చాలా
సొంతం ఏరియా.
అవునవును, నేను సొంతం వచ్చేసాడు.
పాప అన్నప్పుడు ఇలా మాట్లాడేస్తాను నేను.
కానీ అయితే అన్ని చేస్తాం రా.
ఓకే సార్, పోయిస్తాం.
అందుకే మళ్ళీ ఇట్లా తిరిగాను. ఇది ఓపెన్ సైట్ ఉంది సార్. ఇప్పుడు మా మీడ ఒకటి అంగన్వాడీ స్కూల్ కట్టించుకోవాలని.
ఆ?
ఒక్క సార్, ఒక్క నిమిషం సార్.
వేపిస్తాం, అవుతుందమ్మా.
సార్ లేరమ్మా?
డ్రైన్లు అవుతామ్మా, డ్రైన్లు చేపిస్తాం.
ఇది రోంతు బిట్టు మిగిలింది, ఇది రోడ్డు.
అది చేపిస్తాం, డ్రైన్లు చేపిస్తాం. అదే అన్నీ చూసుకొని వచ్చినాము, ఒకటి ఒకటి చేసుకొని వస్తాం.
ఇప్పుడు అవి అట్లా కాదాక అవి చేపియాలనే ఇప్పుడు తిరుగుతునేది ఇక్కడ
ఇప్పుడు ఇటు వరకు వచ్చింది డ్రైన్.
రోడ్లు, డ్రైనేజీ.
అవును
డ్రైనేజ్.
ఇప్పుడు డ్రైనేజ్ ముప్పై లక్షలు ఇటు వరకు వచ్చింది స్వామి. ఇంకొక అమౌంట్ వచ్చిందంటే ఇల్లు ముందరికి ఇట్లా ఇట్లా వచ్చేస్తుంది.
అదే
ఇప్పుడు ఇది స్టార్ట్ అవుతుంది ఇంకా.
అవును
అవును
అవును. సచివాలయంలోనా? అంటే అది రెంటెడ్ తీసుకున్నారా? రెంటెడా?
ఇంకొకటి చెప్పాలంటే దానికి వన్ అండ్ హాఫ్ ఇయర్ పైన అయింది, దానికి రెంట్ లేదు ఇంకా.
ఏడ మంది ఉన్నారు సచివాలయం?
అదేనా ఆడుంది.
దానికి
సార్ కమిషనర్ సార్ రమన్, సార్ రమన్, కమిషనర్ సార్ లోపల సార్ రమన్. ఇట్లా
సార్ ఇంకో రెండు షేర్లు ఇస్తాడు.
వన్ ఇయర్ వరకు రెంట్ ఇవ్వలేదని దీంట్లోనే ఉంది. మరి ఇప్పుడు షిఫ్ట్ చేయాలంటే ఇది రెంట్ అడుగుతారు వాళ్ళు.
మాకు
రెంట్ ఇవ్వాలి కదా మనం
రెండు రెండు కొట్టేసాం సార్.
ఆ?
సిఎఫ్ఎంఎస్ పెండింగ్ ఉంది, నేను పెండింగ్ ఆపటంలే.
అవునా?
ఇది ఒకటి కౌన్సిల్ గౌరవయుతమైన ఒకటి సిఎఫ్ఎంఎస్ నెంబర్ ఇవ్వమంటే ఇస్తా,
ఆ. మీరు ఒకటి ఎమర్జెన్సీ చూసి రండి, ఏదన్నా ఒక ఇల్లు ఇంకోటి చూసారు.
ఇంకోటి ఇంకోటి దాంట్లో చేయాలి, అట్లా చేస్తా ఉంటారు.
ఇచ్చేసేయండి, చేయండి పెడదాం.
ఇంకోటి షిఫ్ట్ అవుతాము.
ఏమ్మా అయిపోతాం, దీనికి షిఫ్ట్ చేసుకుంటే
ప్రవీణ్ స్వామి, ఇంకోటి ఏదన్నా మనం ఆల్టర్నేటివ్ ఎనిమిది వేలు
ఇదే సార్ మన మన రేట్ ఏంటంటే square feet ఎంత government feet చేస్తున్నారు, దాని ప్రకారం మనకి వస్తుంది
square feet ఉత్తరు వేసినారు అమౌంట్.
అవునా?
ఏదైనా కానీ. ఆ అమౌంట్ ఇంత ఎక్కువ లేకుండా
సరే, ఈ లెవెల్లో
ఆ సిటీ ముందు ఉత్తరు వేసినారు స్వామి డబ్బు, అదే లెక్కలోనే వస్తాయి. ఉత్తరు వేసినారు మొత్తం ఈ
అదే చూడండి, అదే చూడండి. మీరు ఎక్కడైనా చూడండి దగ్గరమ్మా ఏదన్నా ఇక్కడ ఉంటే.
తర్వాత అమౌంట్ కూడా వేసింది మీకు సిఎఫ్ఎంఎస్ నెంబర్ ఇస్తాను. ఆ గవర్నమెంట్లో ఇవన్నీ ఆపడం లేదు. ఇది ఒకటి పెట్రోల్ బిల్ ఒకటి, డీజిల్ బిల్లు అని ఇవి ఆపడం లేదు, ఇవి కూడా రెంట్లు ఆపడం లేదు.
అవునవును
తర్వాత కౌన్సిల్ గౌరవతో కూడా నేను వచ్చిన తర్వాత ఐదు నెలలు పెండింగ్ ఉన్నాయి సార్.
అవును
మొత్తం నిన్నటి వరకు మొత్తం కంప్లీట్ చేసాం. పోయి నిన్న ఎలక్షన్ ఇదే కౌన్సిల్
కౌన్సిలర్ కౌన్సిలర్ గౌరవమా?
పల్లె చాలా రోజులే, చాలా నెలలైంది.
పెట్టా యా ఐదు నెలలు సార్.
అవునా?
నేను వీళ్ళకి ఆపకూడదు అని చెప్పి ఎమ్మడి కూర్చోబెట్టుకుని చెప్తాను సార్.
పల్లె కాదు, ఐదు నెలలు పడలేవు.
అమ్మా అదే అది ఇచ్చే అమౌంట్ చిన్నదైనా కూడా అది గౌరవం.
నా దగ్గర పెండింగ్ ఏమి ఉండదు సార్. అవును సార్, ఎందుకంటే రేపు మాట రాకూడదు కదా సార్ వాళ్ళ దగ్గర నుంచి.
ఓపెన్గా చెప్పేది ఏముంది,
సార్ ఎనీ నా దగ్గర వచ్చిన వరకు ఇమ్మీడియట్ ఫాస్ట్గా చేసి పెడతాను సార్.
పెట్రోల్ ఖర్చు కన్నా వస్తుంది ఇంకా.
నేనే పోతా స్వయంగా, పని కాలేకపోతే అట్లా చేస్తూ ఉంటేనే ఇది ఉంది.
మూడున్నర సంవత్సరాల్లో మూడున్నర సంవత్సరాలతో జనరల్ ఫండ్ కింద ఉత్తర దీనికి అమౌంట్ వేసినారు, మిగిలింది ఇవ్వలేదు.
వెల్ అమ్మ వెల్ఫేర్ ఎవరు వెల్ఫేర్ వేరే కదా, ఏ స్కీమ్ పింఛన్వి మళ్ళీ ఇల్లు పట్టాలు అది ఓపెన్ అయినప్పుడు వాళ్ళకంతా ఇప్పుడు రాసుకొని మనం మేడం పెండింగ్ ఉండేవన్నీ అవన్నీ రాసుకుంటే వచ్చిన ఆప్షన్ వచ్చినప్పుడు మనం చేసేదానికి ఉంటుంది.
రైస్ కార్డ్స్
వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొని, ఎందుకంటే ఈ ఆప్షన్ ఉన్నప్పుడు వాళ్ళకి తెలియదు, మర్చిపోతారు, మళ్ళీ తిరిగి మళ్ళీ మన దగ్గరికి వస్తారు.
ఎప్పుడు వస్తాను తెలియదు. రైస్ కార్డులు ఎక్కువ ఉంది సార్.
రేషన్ కార్డుది.
సార్. మళ్ళీ ఏంటంటే ఇక్కడ మార్చింది ఈ ఏరియాలో ఉండాలి. మళ్ళీ ఏంటంటే ఆన్లైన్లో వీళ్ళందరూ మ్యాప్ కోడికి అయిపోయింది సార్.
అవునవునులేండి.
కలెక్టర్ గారి దగ్గర ఏమైనా రావాలన్నా ఎమర్జెన్సీ రావాలన్నా కానీ మ్యాప్ వాడికి వెళ్ళిపోయి ఉంది.
వాళ్ళు ఏదన్నా మళ్ళీ అటెండెన్స్ చేస్తున్నారు.
ఇది టక్కని ఆ మ్యాప్లో పెట్టుకుని ఇక్కడికి వచ్చేస్తారు. ఇప్పుడు మళ్ళీ మార్చిన తర్వాత మళ్ళీ మ్యాప్ ఇచ్చేయాలా, ఈ ఏరియాలోనే ఉండాలా?
వీడు కాస్ట్లీ సార్. వీడు ఏది ముట్టుకున్నా ఇవ్వరు. ఒక స్టిక్కర్స్ అవి కనిపిస్తారు, ఏమైనా ఫ్లెక్సీలు వేస్తారు అని గోడకి ఏమైనా కొడతారని ఇవ్వరు.
ఇయర్.
ఒకవేళ ఏదైనా మాట్లాడినా కాస్ట్లీ ఉంటాయి. మన కొలతల ప్రకారం ఇవ్వరు. ఇరవై వేలు అంటే స్క్వేర్ ఫీట్ కావడం ఇస్తారు ఇక్కడ.
పెద్ద ఇండ్లు సార్ ఇక్కడ అన్ని కొన్ని పెద్ద ఇండ్లు అన్నీ
ఇండ్లు లక్ష దగ్గర దగ్గర యాభై లక్షల నుంచి కోటి రూపాయలు కట్టినారు ఇండ్లు. కాబట్టి ఆ రేంజ్లోనే ఎస్టిమేషన్ ఉంటుంది అంతే.
హౌసింగ్ బోర్డులో ఎడం పెట్టుకోవచ్చు కదా.
అంటే మనం ఏం చేయాలంటే ఇట్లా పాత హౌసింగ్ బోర్డు ఇల్లు ఉన్నది నీట్గా పెట్టుకుంటారు, అట్లా అని తీసుకోవాలి.
అదే.
అదైతే మన రెంటే సరిపోతుంది.
ఏం పది రావు అక్కడ.
అంటే ఇది ఏమంటే మ్యాపింగ్ దగ్గరలో ఉన్నది. ఇప్పుడు ఈ ఈ పది మంది అటెండెన్స్ చేసుకున్నా ఏదైనా మెసేజ్ ఇచ్చినా ఈ దీని దగ్గర నుంచి వాళ్ళకి మ్యాప్ అయి ఉంటుంది. అలా దూరం వెళ్ళిపోయినా అనుకో మళ్ళీ మళ్ళీ మార్చుకోవాల్సి వస్తుంది.
అబ్బా మ్యాప్ రావాలంటే కష్టం
వాళ్ళు ఏమైతే కాదు, స్క్వేర్ ఫీట్ కాదు, ఎంత దా
మేము పెన్షన్స్ వచ్చినప్పుడు అందరికి వచ్చినా ఎనిమిది మందికి బ్రేక్ పడింది. అది ఎందుకని అర్థం కాలేదు. ఒక అతను ఏం చేసినాడంటే లాస్ట్కి కలెక్టర్కి, సీఎం ఫేసీకి, గవర్నర్కి పెట్టినాడు మాకు పెన్షన్ రాలేదు అని. ఆ టైంలో ఆయనతో పాటు మిగతా వాళ్ళకి వచ్చినాయి, ఆయనకు రాలేదు. అది ఏమనేది అర్థం కావడం లేదు.
సార్. ఎయిట్ రూపీస్ కూడా హై ఇదే పెట్టారు వాళ్ళు గవర్నమెంట్. సిక్స్ సెవెన్ ఎయిట్ అని పెట్టారు కదా, ఎయిట్ హై రేట్నే పెట్టారు. స్క్వేర్ ఫీట్ అని లెక్క అది.
Square feet.
ఈ పెన్షన్స్ది ఎందుకు బ్రేక్ పడింది?
అవును చెప్పారు. అదే ఏ పేషెంట్
అతను పెన్షన్స్
ఉన్నారు సార్, సెర్ప్ ద్వారా కూడా ఎలిజిబుల్ ఉన్నారు, అమౌంట్ రిలీజ్ కాలేదు
ఉమ్.
ఎంత పది మంది కూడా రాలేవు.
అదే ఎయిట్ మెంబర్సా
సార్ సార్ ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట సరే
శాంక్షన్ అయినా శాంక్షన్ అయినా కానీ డబ్బులు రాడు. ఒక పది మంది ఇరవై మంది పెట్టినాము. ఇరవై మందిలో పది మందికి పెన్షన్ వచ్చింది, పది మందికి రాలేదు.
పెండింగ్ ఉంది సార్ అది.
సరే సార్, ఇప్పుడు రిలీజ్ చేసేదంటే చూద్దాం సార్. లేదంటే మన గవర్నమెంట్కి లెటర్ రాసి మీకు కూడా కాపీ ఇస్తాను. అని మన జిలాన్ గారు కూడా ఇచ్చేస్తే సార్ ఎమ్మెల్యే గారికి ఇచ్చే ఒక
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ
రాసి ఇచ్చారు.
మాట ఇద్దాం సార్.
ఇప్పుడు చిన్న సమస్య ఏమొచ్చిందంటే
ఆ ఎనిమిది ఇక్కడ సార్ దగ్గర ఒక లెటర్ రాసినారు, కవరింగ్ లెటరు.
ఏ ప్రాబ్లం ఉందనేది అది అదేంది ప్రాబ్లం ఏముందనేది మనం చూసుకొని, లేకపోతే పైన వాళ్ళు మన అమరావతి వాళ్ళకి ఫోన్ చేద్దాం, వాళ్ళ నెంబర్ తీసుకొని ఆ రెక్టిఫై ఏమైనా చేస్తామంటే చేసుకుందాం. లేదంటే సార్ మన ఎమ్మెల్యే గారికి చెప్దాము, ఆ జిల్లాని అటు ఉంటాడు, లేదు మీరు ఒకరు పంపిస్తాను దగ్గర ఉండి జిల్లాని గారు చేపించుకుందాం.
అట్లయినా ఓకే.
ఏం సార్ చేద్దాం.
చేద్దాం దాన్ని.
రైస్ కార్డులు చాలా ఉన్నాయి సార్.
ఇంకేమ్మా?
కొంచెం రైస్ కార్డులదే కొంచెం ఎక్కువ చేయించాలా, ఎందుకంటే అదే ఇప్పుడు పెళ్ళిళ్ళు అయ్యి డివైడ్ అయిన వాళ్ళు, సపరేట్ అయిన వాళ్ళు మూడేళ్ళ నుంచి కానీ ఉన్నారు.
అదే అదే
పెళ్ళి అయ్యి వాళ్ళకి ఇంకా రైస్ కార్డు రాలేదు.
ఇవన్నీ మీరు పరిధి దాన్ని తిరిగి అన్నీ రాసుకోండి,
రైస్ కార్డ్స్
పెళ్ళి పెళ్ళి అయిన రేషన్ కార్డు అంటే సార్, ఆ తర్వాత వచ్చి ఆడ ఒమిట్ చేయాలి, ఈడ యాడ్ చేయాలి
పెండింగ్ ఉండినవి. అది ఆప్షన్ వచ్చినప్పుడు అందరికీ చేసేది. ఈ అవుట్స్ నుంచి అప్లై చేసింటే రేపొద్దున గవర్నమెంట్ ఎక్కడన్నా సైట్ ఇచ్చినప్పుడు
సార్. నమస్తే.
చూస్తారమ్మా. రెంటెడ్ దాని దొరికితే దాన్ని షిఫ్ట్ అయిపోయేది. చూడండి మేదాన్ని.
కుళాయి గుంట కుళాయి కింద
రా. ఏ బా సరే
ఇట్లా
రా.
నుంచి మాకు వస్తాయి.
అవునా?
మార్చుకున్నారు చేసినారు ఇష్టానుసారం.
ఆ పక్క
ఇద్దరు మాట్లాడు.
ఇది కానీ ప్రాబ్లం ఉంటే ఈ డ్రైనేజ్ చేసినాం. ఇది ఆ ఏరియాలో ఒక ప్రాబ్లం ఉంది, అది క్లియర్ అయింది.
టాయిలెట్ రెడీ చేయని చెప్పు.
లే వాటర్ వస్తే రెడీ అవుతుంది.
వాటర్ లేదా దానికి?
వాటర్ లేదా? ప్రాబ్లం ఉందన్నమాట అది. ఈ చెట్లు ఇట్లా అవన్నీ మన పాప కట్ట వచ్చిందంటే ఈ చెట్లన్నీ రోడ్డు పక్కల అన్నీ క్లియర్ చేసుకోవచ్చు.
ఇదేం జాగానా ఇది? ఖాళీ జాగా?
ఇది ఫ్లాట్లు ఇవి.
హౌసింగ్ బోర్డు
హౌసింగ్ బోర్డుదేనా?
ఫ్లాట్లు ఇవన్నీ. ఇది రోడ్డు ఇది.
అంటే అన్ని ట్రైన్లు ఆగుతావా?
మ్యాక్సిమం ట్రైన్ అయితేనా?
అవునా?
భారీ బిల్డింగ్ ఇది. ఇక్కడ నుంచి రోడ్ లేదనమాట. ఇప్పుడు ఇది పోయే వాళ్ళందరూ ఇట్లే పోవాల్సిందే. ఆటోలలో గుంటకల్లో ఎక్కువ శాతం మంది ఈ రోడ్లో పోయి ఆడ స్టేషన్లో ఎక్కుతారు.
ఈడ
ఎంత ఉండిపోయింది. ఇది ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. స్టే అయిందని చెప్పినాము. ఏ సార్ కానీ తొలగొచ్చి చూపించిన కార్నర్ పోల్ కదా ఇది, ఇట్లా లాగేసింది, ఇటు సైడ్ ఇటు సైడ్ లాగేసింది.
వచ్చాడు అన్నా
అని పోతారు చెప్పు సార్. ఇప్పుడు ఎలక్ట్రీషియన్ సార్ ఇది stay wire sir.
ఉన్నారు సార్.
Stay wire వేస్తే ప్రాబ్లం తగ్గుతుంది. ద వీళ్ళు చెప్పమా ఇది పెన్షన్
దేవాంశకి వికలాంగులు కొడు మాటలేదు చెవుడు.
ఆమా
ఐదేళ్ళ నుండి కంప్లైంట్ ఇస్తున్నాం, చేయలేదు.
పెన్షన్దా?
పింఛన్
పెన్షన్ నేను చెప్పినా చూడు, అది ఒక పది మంది బ్రేక్ పడిపోయినాయి. అందరు కూతురు అప్లై చేస్తే కొంతమందికి వచ్చినాయి, పది మందికి రాలేదు.
మాకేమీ ఆస్తి లేదు, ఏం లేదు సార్.
అప్లై చేసినారమ్మా?
ఉంది, ఆన్లైన్లో ఉంది, ఉంది
అప్లై చేస్తున్నారు, తెలుసు.
ఆన్లైన్లో కూడా ఉంది. వీళ్ళదైనా మిస్ అయిందని చెప్పండి.
ఆన్లైన్లో కానీ ఉంది. ఇప్పుడు చెప్పింది అదే సచివాలయంలో మీకు చెప్తే కదా సార్.
అదే సార్ మీరు రాయండి సార్ అది
ఇది పింఛన్ అయితే మిగతా వాళ్ళకి వచ్చినాయి కానీ ఇంకొక కొంతమంది బ్రేక్
ఆయన ఏమంటాడు, ఎవరిని అడుక్కుంటారో అడుక్కోండి అంటాడు ఇస్మాల్ సార్.
Doctor hundred doctor certificate hundred percent ఇచ్చారా లేకపోతే
మేము ఇంకెవరిని అడగల?
లేదు.
ఎట్లా ప్రాబ్లం
పెన్షన్ అదేం ప్రాబ్లం లేదు, అదేం ప్రాబ్లం లేదు, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు.
ఆర్డర్ చేసి సార్ ఇది.
మైసూర్లో ట్రీట్మెంట్ సర్టిఫికేట్లు ఉన్నాయి, అనంతపురంలో సర్టిఫికేట్లు ఉన్నాయి. పర్సెంట్ ఒకళ్ళకి ఆస్తి ఉంటే
పర్సెంటేజ్ ఉంది.
అంటే ఒకసారి వచ్చి కట్
ఈ అవసరం లేదు.
లేదు లేదు అప్లై అయింది, ఎందుకు బ్రేక్ అయిందండి?
అయిందా అన్నా?
చూపించమంటే చూపిస్తా.
అవన్నీ అవన్నీ ఈసారి దాంట్లో ఇడాల ఆరు నెలలు ఇప్పుడు జనవరికి ఇస్తారు కదా.
అదే దా అందుకే ముందు జాగ్రత్తగా అట్లా ప్రాబ్లం లేకుండా చూసుకుందామని.
మన స్వామి మీరు ముందు అది ఇచ్చేస్తే నేను కవరింగ్
ఎనిమిది మంది
ఇప్పుడు
ఈ లాస్ట్ నుండి ఆ ఇంటికి పెట్టించింటాం అనమాట. ఇవన్నీ మన క్యాన్సిల్ అయిపోయినాయి మున్సిపల్ కౌన్సిల్లో. ఈ డ్రైన్ అయిపోయింటే కానీ ఈ నుంచి ఆ మసీద్ పక్కన పోతే ఇక్కడ ఈ ఉంది కదా, ఈ గలీజు బాతిన్లు ఉండేవి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి వేసి ఏది అనుకూలం ఉంటే అక్కడ చేసేసినారు.
ఇది పెట్టించిన చిన్న చిన్నవి ఒక ఫైవ్ ల్యాక్స్కి అట్లా పెట్టుకున్నప్పుడు
ఇది ఇట్లా పోతారు, ఆ కటింగ్ ఉందే ప్లాట్ఫామ్లో దాంట్లో పోతారు అనమాట.
దాంట్లో దాంట్లో పోతారా ఇట్లా? ఇదే ఇదే
తీసుకుపోయినా మళ్ళీ
వాటిలోకి తీసుకుపోతారట.
ఏ
ఈ ఈ బిల్డింగ్ బ్యాక్ సైడ్ అంతా ఆదర్శ్ నగర్ వస్తుంది. కానీ ఇప్పుడు ఇప్పటికీ మన వార్డులోనే ఉంది. కానీ ఆదర్శ్ ఇది కొత్త హౌసింగ్ బోర్డు సెకండ్ టైం ఎవరు మన పీరాను చిన్నబాబు వాళ్ళు చేసే కాంట్రాక్ట్ సెకండ్ టైం ఇది.
రోడ్లు వేసినప్పుడు
ఇది కొత్తదంతా థౌజండ్ రూపీస్.
ఇది ఇది చూడప్ప, ఇది
పోతే ఏం చేస్తున్నా ఇట్లా పోయి ఆ ఇండ్లే పోతున్నాయి అనమాట. ఇప్పుడు ఈ సైట్ అంతా ఈ డౌన్ లో ఉంది. ఇది తీసుకొచ్చి మళ్ళీ ఈ డ్రైన్ ని మళ్ళీ దాంట్లోకే కలుపుకోవాలి, లేదా ఈ డ్రైన్ స్ట్రైట్ చేసి ఈ ఈ డ్రైన్ స్ట్రైట్ చేసి కింద డిస్పోజల్ ఉంది దాంట్లో కలపాల, లేదంటే ఈ హౌసింగ్ బోర్డు నీళ్ళన్నీ అక్కడ ఇప్పుడు అన్న వార్డులోకి ఆ వార్డులోకి వెళ్ళిపోతాయి.
ఇట్లా వెళ్ళిపోతారు.
ఇప్పుడు ఇదంతా మట్టి వేసేసినారనమాట.
ఏమి వాళ్ళకి
ప్రాబ్లం ఉంది sir.
ఏమి sir
Sir M E sir M E sir చిన్న ఇట్రా సార్. ఇప్పుడు ఇది మన హౌసింగ్ బోర్డు ఎండ్. ఇప్పుడు ఏమైందంటే మన హౌసింగ్ బోర్డు అంతా ప్లానింగ్లో డిస్పోజల్ ఇట్లా పెట్టినారు. ఇప్పుడు ఏమైందంటే అక్కడ హౌసెస్ కట్టే వాళ్ళందరూ దాన్ని బ్లాక్ చేసినారు, ఎందుకంటే మా ఇంటి దగ్గర నీళ్ళు వస్తున్నాయని. ఈ ఈ హౌసింగ్ బోర్డు మొత్తము ఈ ఈ పై పై పక్కదే, మళ్ళీ కింద పక్క కింద పోతాయి. ఈ స్ట్రైట్ డ్రైన్ అని మీరు చూసినారా, నీళ్ళు ఎవరు పెట్టినాయి. ఎందుకు నిల్వ అంటే ఇది బ్లాక్ చేసినారు అనమాట పోకోకున్నట్ల. ఇవి పోతే కింద పక్క ఇండ్లతో గొడవ అవుతుంది. అందుకని ఏమంటున్నారంటే ఇక్కడ నుంచి డిస్పోజల్ కింద కలిపితే ఈ ఏరియా కంప్లీట్ అవుతుంది సమస్య, లేకపోతే రెండు ఏరియాలు గొడవ అయ్యేది. అక్కడ వాళ్ళు ఇక్కడ వీళ్ళు, మా ప్లాట్లోకి నీళ్ళు వస్తున్నాయని వాళ్ళు. ఏ సమయం ఇది సమస్య ఇక్కడ.
డ్రైన్ కొడితే కచ్చా డ్రైన్ కొడితే
స్ట్రైట్ దాంట్లో కలపాలి తీసుకో
కదా.
కొన్ని రోజులు కొన్ని రోజులు ఉంటుంది,
మళ్ళీ పోనిపోతుంది,
రోడ్డు పైకి వచ్చేస్తాయి. పక్కా
మళ్ళీ ఆ నీళ్ళు పట్టాలంటే కష్టం అక్కడ.
అంటే ఇది ఒక లైన్ వచ్చేది, ఇది ఈ లైన్ ఒకటే వస్తాయి, కింద పక్క లైన్ రావు. కింద మనం చూసినామే జమ్మి చెట్టుతో అక్కడ వెళ్ళిపోతాయి. ఈ స్ట్రైట్ పై పక్క స్ట్రైట్ ప్లాట్ ఉన్నాయి, ఒకటి ఇట్లా వచ్చేది. ఇట్లా పంపిస్తాం.
అంటే
ఇవన్నీ ఇట్లనే తీసేయచ్చు అనమాట. ఈ ముళ్ళ చెట్లన్నీ రోడ్డు పక్కన ఏం లేకుండా క్లియర్ చేసుకోవచ్చు. రోడ్లు వేస్తున్నారు, ఇంకా వీళ్ళు తట్టుకోలేక సొంతంగా వేస్తున్నారు, అది సొంతంగా వేస్తున్నారు, సెంటర్ వీళ్ళు చేంజ్ చేస్తారు, అది మాత్రం నాటికి వీళ్ళు సొంతంగా ఇది వేసి ఆ కలవాటు వేసుకొని ఇది ఆ నీళ్ళు అట్లా పోయేటట్లు చేసినాం దాన్ని.
వీళ్ళు వేసుకుంటారు, బ్లాక్ చేసి
ఎంత డ్రైనేజ్ ఎంత పుడిపోయింది, వచ్చినప్పుడల్లా కొంచెం ఏదో తీసి నీళ్ళు పోయేటట్లు చేస్తాం ఇంత.